సాటర్డే ఎపిసోడ్ చూసిన ఎంతమందికి తనూజాకి గట్టిగానే ఇచ్చారు. మరి దివ్యకు కూడా ఇంకా గట్టిగా ఇస్తే బాగుండు అనిపించింది, ఇంకా స్ట్రాంగ్గా ఇస్తే బాగుండు అనిపించింది. మొత్తానికి వీళ్ళిద్దరు వైరం ఇంకా కొనసాగాలని దాన్ని అక్కడితో ఎండ్ చేసేసారనిపించింది నాకైతే. అలాగే భరణి గారు తనూజది తప్పు అంటున్నారు. ఈయనకి ఏం పిచ్చి పట్టిందో నాకు అర్థం కావట్లే. తనూజది తప్పంట. అసలు దివ్య వల్లే కదా ఇవన్నీ వచ్చినాయి. అసలు మొదలైందే దివ్య వల్ల. దివ్య మీతో ఆ విధంగా ఉండటం వల్లనే ఈ గొడవలకు కారణం. అది మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? తనూజ టాస్క్ గురించి గొడవాడుకోలేదు తనూజని దివ్య మీ గురించే గొడవాడుకున్నారు. మీరు తనూజకి ఆయింట్మెంట్ రాసినందుకు ఇవన్నీ వచ్చినాయి. అయినా సరే మీరు చాలా సేఫ్గా తనూజదే తప్పన్నారు చూసారా? భరణి గారు మీరు ఇంకా అర్థం చేసుకోకపోతే ఎలా? దివ్య వల్ల మీ గేమ్ పాడైంది, తనూజ వల్ల కాదు. తనూజ మీద గ్లెడ్జ్ పెట్టుకుంది. తనూజ మీద గ్లెడ్జ్ పెట్టుకుని ఆమె ఈ విధంగా బిహేవ్ చేయటం వల్ల తనూజ తీసుకోలేకపోతుంది. తీసుకోలేకపోవటం వల్ల ఇవన్నీ వస్తున్నాయి. ఇది మీకెందుకు అర్థం కావట్లే? మీ అమ్మాయి వచ్చి చెప్పింది, సొంత కూతురు చెప్పిన దానికంటే ఎక్కువైపోయిందా మీకు? మీరు తనూజతో ఫేక్గానే నటిస్తున్నారు, అది అర్థమవుతుంది. దివ్యతో పీకలోతు జెన్యున్గా ఉన్నారు. తను కూడా అదే విధంగా ఉంది. ఎంత అంటే ఎంత పొసెసివ్నెస్ అంటే ఇక దానికోసం ఏదైనా చేసేస్తారేమో అన్నంత లోతుగా అయితే వెళ్ళిపోయింది అమ్మాయి. అంత మెచ్యూరిటీగా ఉన్న అమ్మాయి మీ విషయంలో ఎందుకు ఈ విధంగా బిహేవ్ చేస్తుంది? ఎందుకు ఆ విధంగా కమాండ్ చేస్తుంది? తనూజని ఎందుకు టార్గెట్ చేయాలి? మీ మానాన్న మీరు ఆమెతో మంచిగానే ఉన్నారు, ఈవిడతో కూడా మంచిగానే ఉన్నారు. తను ఏం మాట్లాడలేదు, మీరు ఏం మాట్లాడలేదు. మధ్యలో దివ్య కదా ఎన్ని చిచ్చు పెడుతుంది. మీకు ఎందుకు అర్థం కావట్లేదు? మీ అమ్మాయి వచ్చి చెప్తే నచ్చలేదా? మీ అమ్మగారు, మీ గురువు గారు, నా గురువు గారు, నా గురువు గారు, మాయమ్మ మాయమ్మ, ఇట్లా రెండు లాకెట్లలో పెట్టుకొచ్చావు. మరి అయినా సరే వాళ్ళు చెప్పింది వినే ఉద్దేశం లేదా? నాగబాబు గారు ఏమన్నారు? కొన్ని కొన్ని చోట్ల అసలు నాకు నచ్చలేదు, మరీ అలా ఉంటే కుదరదు, గట్టిగా మాట్లాడు, గట్టిగా స్టాండ్ తీసుకో, ఆ బాండ్లు పక్కన పెట్టు అని డైరెక్ట్గా చెప్పారు. అయినా సరే ఆ పిచ్చి బుర్రకి ఎలగట్లేదు అనిపిస్తుంది నాకైతే. మళ్ళీ దివ్య ఏడిస్తే మళ్ళీ మామూలే. ఇంట్లో దివ్య అన్న ఉండాలి, భరణి గారు అన్న ఉండాలని నాకైతే అనిపిస్తుంది. దివ్య భరణి గారికి సేవ చేయొచ్చు, కాదని నేను అంటలే. అందుకని అక్కడే కట్టి పడేయాలనుకుంటా చూసారా? తనూజతో మాట్లాడుతుంటే తనూజకి ఏదైనా చేస్తుంటే రగిలిపోతా చూసారా? అదంటే నాకు చాలా చిరాకు అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఈ విధమైన బిహేవియర్ దివ్యది నచ్చలేదు? నచ్చితే ఎందుకు నచ్చింది, నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు? ప్లీజ్ కామెంట్ చేయండి.